హే గైస్, పాప వినాశనంలో అయితే ఐదారు చెంబుల నీళ్ళు పోసుకున్న తర్వాత ఇంకా ఇక్కడైతే వాటర్ ఫాల్స్ కిందకి అయితే వచ్చినామన్నమాట. ఇక్కడ వేరే సైడ్ అయితే వర్షం ఏం పడతలేదు, కొండపై నుంచి అయితే న్యాచురల్గా వాటర్ ఫాల్ అయితే జరుగుతుందన్నమాట. అక్కడ పైనుంచి డైరెక్ట్గా ఇక్కడ శివలింగాలు ఉన్నాయి, దాంట్లోకి పడుతున్నాయి వాటర్. ఇంకా మా టింకుకి వాటర్ అంటే ఫుల్ ఇష్టం అని చెప్పినా కదా, ఫస్ట్ స్టార్టింగ్లో చల్లగా అనిపించిండే, కానీ తర్వాత తర్వాత ఇంకా చలి అనేది నిండా మునిగినోనికి చలి ఏమి ఉంటుందని అట్లయితే మొత్తం ఇంకా మేము half an hour forty minutes అట్లా బాగా నీళ్ళల్లో అయితే ఆడినాం అనమాట. మా టింకు, మా పప్పి, మా సిరి వీళ్ళందరూ అయితే మంచిగా నీళ్ళల్లో అయితే ఆడిరు. చూసిరు కదా, పైనుంచి వాటర్ వాటర్ ఫాల్స్ అనేది డైరెక్ట్ శివుడి లింగాల మీద పడుతుంది అనమాట. ఇంకా మా పప్పి మా పప్పి సిరి అయితే ఫుల్ ఎంజాయ్ చేసిరు వాటర్తో ఆడుకొని. ఇంకా పైనుంచి వాటర్ పడుతూనే ఉంది, ఎక్కడ ఆగుతలేదు. ఇక్కడ వచ్చేసి మా హస్బెండ్ నీళ్ళల్లో చల్లగా ఉంటే వాటర్ వేడి ఎంత ఎండ కొట్టినా కూడా వేడి నీళ్ళతో స్నానం చేస్తాడు. ఇంకా చాలా సున్నితంగా ఉంటాడు అనమాట మా హస్బెండ్ చూడడానికి. మాట్లాడడానికి మాత్రమే రఫ్ అండ్ టఫ్ అట్లా అంటాడు. అక్కడ వాటర్ కింద చాలాసేపు నించున్నాడు, చాలాసేపు టింకుతో ఆడుకున్నాడు. ఇంకా బట్ ఇంకైతే ఫుల్ ఎంజాయ్ చేస్తుండు. ఇంకా పాటలు పెట్ట పాటలు పెట్టాలంట, ఆడంట డ్యాన్స్ చేస్తాడంట. ఇంకా వీళ్ళైతే half an hour forty five minutes అందరం కలిసి అయితే మంచిగా ఎంజాయ్ చేసినాము ఆ వాటర్లో. ఇంకానేమో బాగా ఫొటోస్ కూడా తీసుకున్నాం అనమాట, ఎక్కువ ఫొటోస్ తీసుకున్నాము. ఇంకా మా పప్పి అయితే ఫుల్ తడిచిపోయింది అనమాట. చలి కూడా పెడుతుంది, కానీ ఇంకొక సైడ్ అయితే ఇంకా నీళ్ళ తడవాలని అయితే ఉందన్నమాట. అట్లా వన్ బై వన్ వన్ అందరైతే ఫొటోస్ అయితే దిగుతున్నాం అనమాట. ఇంకా మా అక్కకైతే ఇంకా నీళ్ళు అంటే ప్రాణం అనమాట. అందుకే నీళ్ళ కింద అదే నీళ్ళ దగ్గరనే నించుంది, ఇంకా పక్కనకి అయితే జరుగుతలేదు. ఇంకొక సైడ్ అయితే బట్టలు అయితే మార్చుకొని నెక్స్ట్ శివయ్య దర్శనానికి అయితే వెళ్తాం.